The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట. నీ దేవుడైన యెహోవా నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము ఐదు వచనం. The Lord your God will make you even more prosperous than your ancestors. Deuteronomy chapter thirty verses five.
ఎత్తైన కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. ఎక్కలేని కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. ఎత్తైన కొండలు ఎక్కించువాడు నా ప్రియ యేసు. హల్లె.